యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దైవ వాక్యాన్ని మనమందరం కూడా కలిసి ధ్యానం చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. ఈ దినమందు మీ వాక్యములో నుంచి మా అందరితో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచుమని యేసు నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యాన అంశము దైవ భయము వలన కలిగేటువంటి ఫలితాలు. ఈ అంశములో నుండి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. నేటి దినాలలో ఎక్కడ చూచినా దేవుని భయము అనేది కనిపించట్లేదు. ఎక్కడ చూచినా విచ్చలవిడి జీవితం, ఎక్కడ చూచినా పాపం, ఎక్కడ చూచినా మోసం, ఎక్కడ చూచినా అన్యాయం. అయితే పరిశుద్ధ లేఖనము మనకు చెప్తున్న పాఠం ఏంటనంటే దైవ భయము వలన కలిగేటువంటి ఫలితాలు. వాటిని గురించి నేను ఈరోజు కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. రండి, సామెతల గ్రంథం పదహారవ అధ్యాయము మనము ఆరవ వచనాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం.
కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ప్రియులరా, ఈ వాక్య భాగాన్ని మనం ఆలోచించినట్లయితే జ్ఞానైనటువంటి యొక్క సొలొమోను గారు ఈ సామెతల గ్రంథములో ఒక చక్కటి మాట తన అనుభవంలో నుండి ఈ మాటను అతడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడితనము నుండి తొలగిపోవుదురు అనే మాట మనం చూస్తున్నాం. మనుషులు ఎప్పుడైతే దేవునికి భయపడతారో, మనుషులు ఎప్పుడైతే దేవుని భయము కలిగి జీవిస్తారో వారు ఖచ్చితంగా చెడుతనము నుండి వాళ్ళు దూరంగా వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రియులరా, నేను ఆరాధించే దేవుడు, నేను ప్రకటించేటువంటి దేవుడు మనుషులను చెడుతనములో నుండి ఆయన దూరముగా తీసుకుని వెళ్ళేటువంటి దేవుడై ఉన్నాడు. మనము ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆ దేవునికి మనం భయపడినప్పుడు మనము చెడితనములో నుండి దూరంగా మనం తొలగిపోతామంట. మనుషులు చెడితనము నుండి దూరముగా తొలగిపోవుదురు. పిల్లరా, నేటి సమాజంలో మనం చూస్తున్నప్పుడు చాలామంది యవనస్తులు చెడితనానికి అలవాటు పడిపోతున్నారు, త్రాగుడికి అలవాటు పడిపోతున్నారు, పాపానికి అలవాటు పడిపోతున్నారు. ఇటీవల కాలములో ఈ డిసెంబరు రెండవ తారీఖున యూట్యూబ్లో ఒక సన్నివేశాన్ని నేను చూచాను. ఆ సన్నివేశం ఏంటనంటే, ఒక యవనస్తురాలు బాగా చదువుకుంది, తల్లిదండ్రులు కష్టపడి చదివించారు. ఆమె ఒక ఉన్నతమైనటువంటి యొక్క జాబు ఆమె చేస్తూ ఉంది. తల్లిదండ్రులకి దూరంగా ఆమె ఉంటూ తాను కొన్ని బలహీనతలకు ఆమె అలవాటు పడింది. కొన్ని బలహీనతలకు ఆమె అలవాటు పడి తన యవ్వన జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ వార్త తల్లి తండ్రికి తెలుసున్నప్పుడు తల్లి వెంటనే ఆ మొన్న ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేస్తే, మీ అమ్మాయి చాలా క్రమం తప్పింది అన్నప్పుడు ఆ విషయాన్ని వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి వ్యక్తులకి కొంతమందికి తెలియచేస్తున్నప్పుడు వాళ్ళు ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె చెప్తున్న మాట ఏంటో తెలుసండి? అందరూ నాతో ఉన్నటువంటి వాళ్ళందరూ అలవాటు పడ్డారు చెడికి, నేను చెడు చేస్తే తప్పేంటి అని ఆమె చాలా భయంకరంగా ఆమె మాట్లాడుతూ ఉంది.
ఆమె చాలా దారుణంగా మాట్లాడుతుంది. తన తల్లిని కూడా అవమానపరిచి తన తల్లిని చాలా బాధపరిచేవాడు మాట్లాడుతూ ఉంది. నిజంగా సభ్య సమాజము తలదించుకునేటట్లుగా ఆ యవనస్తురాలు మాట్లాడుతూ ఉంది. కారణం ఏంటనంటే దేవుని భయము లేదు. కారణం ఏమిటి అంటే తల్లిదండ్రుల యొక్క భయము లేదు, పెద్దల యొక్క భయము లేదు. దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటము ద్వారానంట అది చెడితనము నుండి దూరంగా తొలగిపోయేటట్లుగా అది చేస్తుంది అనే మాట మనం చూస్తూ ఉన్నాం. యవనస్తులారా, దేవునికి భయపడండి, చెడితనానికి దూరంగా ఉండండి. మీ జీవితంలో చెడిని విసర్జించండి. చెడికి మీరు ఎంత దూరంగా ఉండగలిగితే అంతగా మీరు దేవునికి దగ్గరగా ఉంటారు అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథములో ఇద్దరు యవనస్తులు మనం చూస్తామండి. యోసేపు అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అతడు దేవునికి భయపడి చెడితనానికి దూరంగా ఉన్నాడు. ఒక వ్యక్తి అనుదినము అతన్ని శోధిస్తూ ప్రేమించమని వెంటపడినప్పుడు నేను ఎలాంటి పని చేయను అని చెప్పి అతడు చెడితనాన్ని విసర్జించాడు. ఒక రోజు వచ్చింది, అతడు దేశానికే ప్రధాని అయ్యాడు. మరొక వ్యక్తి ఉన్నాడు, ఒక యవనస్తుడు. ఒక వ్యక్తి తనని వెంటపడినప్పుడు అతడు లోబడిపోయి లొంగిపోయి పాపము చేసి పతనమైపోయాడు. ఈరోజు దేవునికి దూరమై నీ జీవితాన్ని పతనము చేసుకునే స్థితిలో ఒకవేళ నువ్వు ఉంటే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని మార్చుకో, చెడిని అసహించుకో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించగలిగితే మంచి భవిష్యత్తును దేవుడు నీకు ఆయన ఇవ్వగలడు. మొదటి ఫలితం ఏంటనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా చెడితనానికి మనము దూరముగా ఉండగలము అనే విషయాన్ని మనము దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. యవనస్తులు మాత్రమే కాదు, ఈరోజు ప్రతి ఒక్కరము కూడా మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాము. రెండవ విషయాన్ని మనము దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే మనము నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ అంటాడు కదా, తన యందు భయభక్తులు గలవారి యందు తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడనై ఉన్నాడు. రెండవ విషయాన్ని మనం చూసినప్పుడు ఎప్పుడైతే మనము దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని మనం జీవిస్తామో ఆ జీవితము ద్వారా దేవుడికంట ఆనందం కలుగుతుందంట అండి. మనలను పుట్టించిన దేవుడు, ఏమండి, మనలను రక్షించినటువంటి దేవుడు మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడంట. మనము చెడితనాన్ని విడిచిపెట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితము, పవిత్రమైన జీవితము మనం కలిగి మనము జీవిస్తూ ఆయన కృప కొరకు కనిపెట్టుతూ, మనం ఎప్పుడైతే ఆయన కోసం మనం కనిపెట్టుకుంటామో, ఎప్పుడైతే దేవుని కోసం మనం ఎదురు చూస్తూ ఉంటామో, అప్పుడు దేవుడు అంట మనలను చూచి ఆయన ఆనందిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే పరిశుద్ధ లేఖనములు మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, మన ప్రవక్తన ద్వారా, మన జీవితము ద్వారా దేవుడు ఆనందించేటట్లుగా మనం ఉండాలి అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారి యందు దేవుడు ఆనందించువాడై ఉన్నాడు. కృప అంటే దయ, కృప అంటే కనికరం, కృప అంటే వాత్సల్యత. అవి దేవుడు ఇస్తున్నాడు. వాటి కోసం మనం కనిపెట్టి మనము దేవుని యొక్క సన్నిధానములో మనము జాగ్రత్తగా ఉన్నప్పుడు దేవుడు మనలను చూచి ఆయన ఆనందిస్తాడంట. ఈరోజు మన ప్రవక్తను చూచి దేవుడు ఆనందించాలండి. మన యొక్క జీవితాన్ని చూచి దేవుడు ఆనందించాలండి. మన ప్రవక్తలను బట్టి దేవుడు ఆనందించాలి. నిజంగా మనలను పుట్టించిన దేవుణ్ణి మనము ఆనందింప చేస్తున్నామా, దుఃఖ పెడుతున్నామా? మనను కన్నా తల్లి తండ్రుల్ని మనము నిజంగా సంతోషపరుస్తున్నామా, లేదా మన కన్నా తల్లిదండ్రుల్ని దుఃఖపెడుతున్నామా? ఎలా ఉంది మన ప్రవక్తన? ఎలా ఉంది మన నడవడిక? ఎలా ఉంది మన జీవితం? ఎలా ఉన్నాయి మన మాటలు? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములు మనం చూస్తున్నాం. ఏ వ్యక్తి అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవిస్తారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడంట. తల్లిదండ్రులు ఆనందిస్తారు. ఈరోజు నీకు పాఠం నేర్పించిన నీ గురువు, నీకు పాఠం చెప్పినట్టుగా నీ టీచరు నిజంగా నిన్ను చూచి సంతోషించేటట్లుగా నీవు ఉన్నావా? ఆలోచించు. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు వెళ్ళేటువంటి చర్చిలో, నువ్వు వెళ్ళేటువంటి యొక్క దేవుని మందిరములో, సంఘములో నిన్ను బట్టి నీ తోటి మరి సంఘ బిడ్డలు సంతోషించగలుగుతున్నారా? నిన్ను బట్టి నీ దైవజనుడు, నీ దైవజనురాలు సంతోషించగలుగుతున్నారా? నీ ప్రవక్తను చూచి, నీ మాటలను చూచి, నీ క్రియలను చూచి సంతోషించగలుగుతున్నారా? ఆలోచించు. దిన దినము మనము దేవుని కొరకు కనిపెట్టుకునే వారముగా, దేవుని కోసం జీవించే వారముగా, ఇదిగో దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు అపోస్తలుని యొక్క పౌలు, ఇదిగో నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక మీదట జీవించేవాడును నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని చెప్తున్నాడు. క్రీస్తు మనలో ఉన్నప్పుడు, క్రీస్తు మనలోకి వచ్చినప్పుడు, మనం క్రీస్తు కొరకు జీవిస్తూ ఉన్నప్పుడు మనల్ని బట్టి ఆయన ఆనందిస్తాడు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రియులారా, మూడవ మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడంట అంగీకరిస్తాడంటండి. దేవుడు వారిని అంగీకరిస్తాడు, దేవుడు వారిని స్వీకరిస్తాడు. దేవుని యొక్క వాక్యములు మనం చూస్తున్నప్పుడు అపోస్తులైనటువంటి యొక్క పేతురు గారు కొర్నేలు యొక్క ఇంటిలో నుండి ఈ మాటలు ఆయన చెప్తూ ఉన్నాడు. ప్రతి జనములోను అంటే మనకి కొన్ని పెట్టారు కదా, ఆయా కమ్యూనిటీల్లో నుంచి, ఆయా కులాల నుంచి, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని, నువ్వెవరివైనా కావచ్చు, నువ్వు నీతిగా నడుచుకుంటే, నువ్వు నీతిగా బ్రతకటానికి ఇష్టపడితే, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు నీతి కలిగి జీవించగలిగినట్లయితే దేవుడు నిన్ను అంగీకరిస్తాడంట. దేవుడు నిన్ను అంగీకరించేటట్లుగా నీ మాటలు, నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ మనసు, నీ క్రియలు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. తనకి భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరిస్తాడు. ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంగీకరించాడండి. అయితే నీవు దేవుని సన్నిధికి వచ్చి నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నీతిగా బ్రతకటానికి నువ్వు ఇష్టపడితే నిన్ను తప్పక దేవుడు అంగీకరిస్తాడు. నా యొద్దకు వచ్చే వారిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఆయనకి భయపడి నువ్వు చెడుని విడిచిపెట్టి, చెడు స్నేహాలు విడిచిపెట్టి, ఈ లోకములో ఉన్నటువంటి మాలిన్యాన్ని విడిచిపెట్టి నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఆయన్ని నీవు ఎప్పుడైతే నీ ప్రభువుగా, నీ రక్షకుడుగా, నీ నాయకుడుగా నువ్వు అంగీకరించి నీతిగా నువ్వు నడుచుకోవడానికి ఇష్టపడతావో నిశ్చయముగా ఆయన నిన్ను అంగీకరిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని బిడ్డలారా, మనము నీతిగా మనం నడుచుకోవాలి, యథార్థంగా మనము నడుచుకోవాలి, మనము వెలుగులో నడుచుకోవాలి. కానీ చీకటిలో మాత్రం నడవకూడదండి. చీకటిలో నడిచే వారంగా మనం ఉండకూడదు. చీకటి జీవితము కలిగి మనం ఉండకూడదు. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో నాలుగవ ఫలితం ఏంటి అంటే, మనము దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. నూట మూడవ కీర్తన పదమూడవ వచనాన్ని ఒకసారి చదువుదామండి.
తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును లేదా కనికరము పడును అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. తండ్రి అంట తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలిపడును. బైబిల్లో మనం చూస్తే తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడు చెడు స్నేహాలు అలవర్చుకుని చెడికి అతడు బానిస అయి తన తండ్రి మీద తిరుగుబాటు చేసి తనకి రావలసిన ఆస్తంతా కూడా పట్టుకుని దూరంగా వెళ్ళిపోయి భయంకరమైనటువంటి పాపము చేసి విచ్చలవిడి జీవితం జీవించి సమస్తాన్ని కోల్పోయి రిక్తహస్తాలతో మిగిలిపోయి ఉండగా ఆ వ్యక్తి కోసం తండ్రి ఎదురు చూస్తున్నాడు, కనికరముతో ఎదురు చూస్తున్నాడు, జాలితో ఎదురు చూస్తున్నాడు. నా కొడుకు నా మీద తిరుగుబాటు చేసి వెళ్ళిపోయాడు, అయినా నా కొడుకు తిరిగి రావాలని చెప్పి ఆ తండ్రి ఎంతగానో తపన పడుతూ ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు తన కుమారుడు అన్నీ కోల్పోయాడు, ఎవరూ అతనితో లేరు. స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు, మా దగ్గరికి రావద్దు అన్నాడు. తాను ఎవరితోనైతే దుష్ట సాంగత్యాన్ని గడిపి డబ్బులు ఖర్చు పెట్టాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. నువ్వెవరో మాకు తెలియదు, వెళ్ళిపోమన్నారు. సహోదరుడా, నువ్వు బలవంతుడుగా ఉన్నంత వరకు, నువ్వు ఆరోగ్యంగా ఉన్నంత వరకు, నీవు అన్నీ కలిగి ఉన్నప్పుడు నీ వెంట ఈ అందమైన లోకం వస్తుంది, నీ వెంట అందరూ వస్తారు. కానీ నువ్వు కోల్పోయిన తర్వాత ఎవ్వరూ నీ దగ్గరికి రారు, అందరూ నిన్ను విడిచిపెట్టేస్తారు. ఇదిగో అయితే ఆ టైములో అతడు తినటానికి ఏమీ లేక, కట్టుకోవటానికి వస్త్రాలు లేక భయంకరమైనటువంటి దీనస్థితిని అనుభవిస్తూ అతడు ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి పందులు తినేటువంటి యొక్క పొట్టుతో తన ఆకలి తీర్చుకోవాలని వెళ్ళాడంట. అప్పుడు వచ్చింది అతడికి బుద్ధి, నా తండ్రిని నేను దుఃఖపెట్టాను, నా తల్లిని నేను దుఃఖపెట్టాను, నా అన్నదమ్ముళ్ళని దుఃఖపెట్టాను, నేను అందరినీ కాదనుకున్నాను, నా కుటుంబాన్ని నేను కాదనుకున్నాను, నా రక్త సంబంధాలని నేను కాదనుకుని నేను ఎట్లా వచ్చాను, ఇప్పుడు నాన్న వాళ్ళు ఎవరు నాకు లేరు అని చెప్పి బుద్ధి తెచ్చుకుని అతడు తిరిగి వస్తున్నప్పుడు బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం, తండ్రి అంట తన బిడ్డ మీద అంట ఏం చేశాడు తెలుసా అండి? కనికర పడ్డాడంట అండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యం చదువుతాను, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్ది పెట్టుకునెను. ఏం పడ్డాడు?
కనికరపడ్డాడు, జాలిపడ్డాడు. ఇదిగో నూట మూడవ కీర్తన మనము పదమూడవ వచనంలో చదువుతున్నాం. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలు పడెను. సహోదరుడా, సహోదరి, నీ కన్న తల్లిదండ్రుల్ని బాధ పెడుతున్నావా? నీ అన్నదమ్ముల్ని బాధ పెడుతున్నావా? నీ అక్క చెల్లెల్ని బాధ పెడుతున్నావా? నీ కుటుంబ సభ్యుల్ని బాధ పెడుతున్నావా? నీవు చెడి స్నేహాలు పట్టి నీవు లెక్క లేకుండా ఒకవేళ నీవు తిరుగుతూ ఉన్నావా? ఒక రోజు రాబోతుంది, నీ ఒంటరిగా మిగిలిపోయే రోజు రాబోతుంది. నీ ఆరోగ్యము క్షీణించిపోయే రోజు ఒకటి ఉంది. నీ దగ్గర ఉన్న ధనమంతా పోయే రోజు ఒకటి ఉంది. సహోదరుడా, నీ శరీరమే నీ మాట వినని రోజు ఒకటి రాబోతుంది. అది నీ జీవితంలో రాకమునిపే ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు, తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లుగా నా యందు మీరు భయభక్తులు కలిగిన యొద్దకు రాగలిగితే మీ ఎడల నేను జాలి పడతానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కుమారుడు ఏ విధంగా తిరిగి వచ్చాడో, నీవు నీ తప్పు తెలుసుకుని, నీవు నీ చెడుతనాన్ని తెలుసుకుని విడిచిపెట్టి నువ్వు రాగలిగితే నీకు ఆయన దగ్గర కనికరము జాలి దొరుకుతుంది అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే ఆ వ్యక్తి తిరిగి వచ్చాడో, తండ్రి తన కుమారుని పట్ల కనికరము జాలి చూపించి అతను మలిన వస్త్రాలు తీసివేసి ప్రశస్త వస్త్రాలు ధరింపచేసి అతనికి మరి ఉంగరం పెట్టి కాళ్ళకి చెప్పులు తొడిగి అతనికి విందు చేశాడు. ఇదిగో నువ్వు తిరిగి రాగలిగినట్లయితే, దేవునికి దూరంగా ఉన్నావా, లోకములోకి వెళ్ళిపోయావా, నువ్వు తిరిగి రాగలిగితే దేవుడు నీ పట్ల కనికరం చూపిస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, ఐదవ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఈ భాగములో మనం చూస్తున్నప్పుడు ఐదవది, దేవుడంట తన యందు భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడంటండి. నీ ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు తన యందు భయభక్తులు కలిగి ఉండటం వలన కలిగేటువంటి ఐదవ ఫలితం ఏంటనంటే, నువ్వు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లోనైనా ఏ స్థలములో ఉండైనా నువ్వు ప్రార్థిస్తే ఆయన నీ ప్రార్థన ఆలకించి దేవుడు వెంటనే నీకు జవాబును ఇవ్వటానికి ఆయన సమర్థుడు. దేవుని యందు భయభక్తులు కలిగి మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు వింటాడంటండి. ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. చాలామంది నేను ఎన్ని దినాలు ప్రార్థించినా నా ప్రార్థన దేవుడు వింటలేదండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ప్రియులరా, ప్రార్థన వినబడట్లేదు దేవుడికి అంటే ఏదో లోపము మనలో ఉందని మనం గుర్తించాలి. దానికి యెషయా ప్రవక్త అంటాడు, రక్షింపకుండా నేరకుండునట్లు యెహోవా హస్తములు కుర్చ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు, మీ దోషములు మీకును మీ దేవుడికి అడ్డుగా వచ్చి ఉన్నవి అన్నాడు. ఆ అడ్డు బండలను అడ్డు గోడలను మనము తొలగించుకున్నట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఒకవేళ ఇంకా ఆలస్యమైందంటే గనుక దేవుడు ఏదో ఇంకా బెస్ట్ మనకి ఇవ్వాలని ఆయన ఆలోచిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. గనుక దేవుని యొక్క సన్నిధానములో ఆయన యందు మనము భయభక్తులు కలిగి మనము ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడంట. దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలను దేవుడు ఆలకిస్తాడు, మన ప్రార్థనలను దేవుడు గౌరవిస్తాడు, మన ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడు, మన ప్రార్థనల ద్వారా దేవుడు విడుదల కార్యాన్ని ఆయన జరిగించేటువంటి దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గనుక దైవ సన్నిధానములో నీవెప్పుడైతే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థిస్తావో ఆ ప్రార్థన శక్తి ఆకాశమందునట యొక్క దేవుని యొద్దకు వెళ్ళి దేవుని యొక్క దగ్గర నుంచి జవాబు మనము పొందుకునేటట్లుగా చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలండి. గనుక మనమందరము కూడా దేవుని సన్నిధానంలో భయభక్తులు కలిగి మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుడు తప్పక ఆయన ఆలకిస్తాడు, గౌరవిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. నీ స్వరానికి పరలోకములో ఎంతో విలువ ఉంది అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించాలి. దైవ సన్నిధికి వచ్చి నువ్వెప్పుడైతే మొరపెడతావో, దైవ సన్నిధికి వచ్చి నువ్వు ఎప్పుడైతే నీవు ఆయన సన్నిధానంలో విజ్ఞాపన చేస్తావో నిశ్చయముగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నావా? నీ ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడు. అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకున్నట్లుగా చేయనైనని ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించాను, ఇదిగో ఇస్మాయేలు బ్రతుకుతాడు నా సన్నిధిలో, ఇస్మాయేలు నేను దీవిస్తున్నానని చెప్పిన దేవుడు అండి మనం ఆరాధించేటువంటి దేవుడు. గనుక ఈ దినమందు నీవు నీ కుటుంబం కొరకు చేసే ప్రార్థన, నీ కోసం చేసే ప్రార్థన, నీ సంఘం కొరకు చేసే ప్రార్థన, నువ్వు సమాజం కొరకు చేసే ప్రార్థన తప్పక దేవుడు ఆలకిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలని నేను మీకు జ్ఞాపం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆరవ విషయాన్ని వాక్యంలో చూద్దామండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన కలిగేటువంటి ఫలితాల్లో ఆరవ ఫలితం ఏంటంటే అది క్రైస్తవ సహవాసమును పెంపొందిస్తుంది. మలాకి గ్రంథం మూడవ అధ్యాయము పదహారవ వచనం చదువుతానండి. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకునుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. గమనించండి ప్రియులారా, ఆరవదిగా మనం చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఒకరితో ఒకరు మాట్లాడుకునుచుండగా ఆయన సెవియగ్గి ఆలకించును అన్నాడు. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నటువంటి అర్థం ఏంటి? ఒకరితో ఒకరు సహవాసము. సహోదరి సహోదరుడా, నీ సహవాసం ఎవరితో ఉంది? దేవునితోనేనా? దేవుని యొక్క భక్తులతోనేనా? లేకుంటే ఒకవేళ భక్తిహీనులతో నువ్వు సహవాసం కలిగి ఉన్నావా? ఆలోచించు. ఒక సందర్భములో యెహోషాపాతు అంట భక్తిహీనులతో ఆయన సహవాసం కలిగి ఉండి దేవుని కోపాగ్నికి లోనయ్యాడు అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. నువ్వు దేవునితో సహవాసం చేయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఒకరితోనొకరు మాట్లాడుకునుచుండగా, ఇద్దరు భక్తులు కలిస్తే అవి దైవికమైనటువంటి సంభాషణ అయి ఉండాలి. అది వాక్యాన్ని గురించినటువంటి సంభాషణ అయి ఉండాలి. లేదా అది దేవుని రాజ్య వ్యాప్తి కొరకు అది సంభాషణ అయి ఉండాలి. మన మాటలు దేవుడు వింటాడంటండి. అందుకే కీర్తనకాడు అంటాడు, కంటిని నిర్మించిన వాడు కానకుండునా, చెవిని నిర్మించిన వాడు వినకుండునా అంటాడు. మనము దేవుని బిడ్డలారా చూడండి, ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎక్కడికి వెళుతున్నారు అని ఆయన కనుదృష్టి చూస్తుంది. ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఆయన చెవులు ఆలకిస్తూ ఉన్నాయంట. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి అనుభవము క్రైస్తవ సహవాసాన్ని అది పెంపింప చేస్తుంది. ఈ సహవాసము మనకి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. బలహీనలను బలపరిచేటట్లుగా ఉండాలి సహవాసం. మన ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి పరుచుకునేటట్లుగా ఉండాలి సహవాసం. ఈ సహవాసం మనలో ఆత్మీయ మంట కలిగేటట్లుగా ఉండాలి సహవాసం. ఎమ్మాయి గ్రామానికి వెళుతున్నటువంటి ఇద్దరు శిష్యులు వారు ఒకరితో ఒకరు పునరుద్ధానుడైనటువంటి దేవుని గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళ హృదయాలలో మంట పుట్టిందంట. ఈరోజు ఆత్మీయ మంట మనలో పుట్టాలండి. ఆత్మీయ అభివృద్ధి మనలో కలగాలండి. మన విశ్వాస జీవితం అభివృద్ధి పరుచుకునేటట్లుగా మన సహవాసం ఉండాలండి. మన సహవాసం దేవునితో, మన సహవాసం ఆత్మీయమైనటువంటి దైవజనులతో, మన సహవాసం భక్తి కలిగినటువంటి విశ్వాసులతో ఉండాలి తప్ప భక్తిహీనతతో కూడినటువంటి సహవాసంగా ఉండకూడదు. దుష్టాత్మతో కూడిన సహవాసంగా ఉండకూడదు. తిండిబోతులు త్రాగుబోతుల యొక్క సహవాసంగా ఉండకూడదు. దేవుని బిడ్డలారా, మన సహవాసము తుంటరుల యొక్క సహవాసంగా ఉండటానికి వీల్లేదు. మన సహవాసము దేవునితో, దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. ఈ సహవాసము మనను ఆత్మీయ అభివృద్ధిలోనికి తీసుకుని వెళుతుంది. గనుక దేవుని బిడ్డలారా, దైవ భయము వలన కలిగేటువంటి ఫలితాల్లో ఈ ఆరు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. మిగతా విషయాలు వచ్చే పాఠములో మనం నేర్చుకుందాం. దేవుడి వాక్యము ద్వారా మనల్ని దీవించునగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా దేవా, దయామయ, ఈ దినమందు మీ వాక్యములో నుంచి మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఇదిగో ఈ దినమందు నాయనా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వలన కలిగే ఫలితాల గురించి మీరు మాతో మాట్లాడారు. మేమందరము కూడా మీ సన్నిధానములో నమ్మకంగా యథార్థంగా జీవించడానికి సహాయం చేయమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములు అగునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానము కూడి ఉన్న మనకు నేను వెంబడిస్తున్నటువంటి సకల భక్తులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి.